కలియుగాంతాన్ని సూచించే ఆలయం. వేసవిలో చల్లగా, శీతాకాలంలో వేడిగా నీరు. ఎన్ని రహస్యలో తెలుసా? మన దేశంలోనే కాదు, Nepal, Sri Lanka, Pakistan, Bangladesh, Japan, China, Ireland, Indonesia వంటి అనేక ఇతర దేశాల్లో కూడా అనేక దేవుళ్ల ఆలయాలున్నాయి. అయితే కొన్ని దేవాలయాలు వాటి ప్రత్యేక రహస్యాలు, వాస్తు శిల్పకళలు, నమ్మకాల కారణంగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందాయి. అటువంటి మర్మమైన ఆలయం ఒకటి మన దేశంలో ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచింది. ఈ ఆలయం ప్రపంచం అంతాన్ని చూస్తుందని ప్రజలు నమ్ముతారు. అంతేకాదు, ఈ ఆలయానికి సంబంధించి కొన్ని ఇతర రహస్యాలు ఉన్నాయి. అవి ఇతర దేవాలయాల నుంచి ఈ ఆలయాన్ని వేరు చేసి చూపిస్తాయి. ఈ ఆలయం ఎక్కడ ఉంది? ఈ ఆలయం మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలోని హరిశ్చంద్రగఢ్ అనే కొండ కోటలో ఉంది. దీని పేరు కేదారేశ్వర గుహ దేవాలయం. ఈ ఆలయంలోని అతీంద్రియ సౌందర్యంతో పాటు దీనిలోని అనేక రహస్యాలు ఏళ్ల తరబడి ప్రజలను ఆకర్షించేలా చేస్తోంది. ఎందుకంటే ఈ ఆలయ నిర్మాణం చాలా రహస్యమైనది. ఏ నిర్మాణం నిలబడాలన్నా కనీసం 4 స్తంభాలు కావాలి అంటారు. అయితే ఈ అద్భుత దేవాలయం ఏళ్ల తరబడి ఒకే స్తంభంపై నిలుస్తోంది. ఈ ఆలయాన్ని 6వ శతాబ్దంలో కలచూరి వంశస్థులు నిర్మించారని చెబుతారు. అయితే ఈ కోట గుహలు 11వ శతాబ్దంలో కనుగొనబడ్డాయి. 4 స్తంభాలు 4 యుగాలకు ప్రతీక. నిజానికి ఈ ఆలయంలో 4 స్తంభాలు కనిపిస్తాయి. అయితే ఒక స్తంభం మాత్రమే భూమికి అనుసంధానించబడి ఉంది. మిగిలిన 3 ఇప్పటికే విరిగిపోయాయి. ఈ ఆలయ స్తంభాలు 4 యుగాలను సూచిస్తాయని నమ్ముతారు. అంటే ఈ 4 స్తంభాలు సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, కలియుగం. 3 యుగాలు దాటి ఇప్పుడు 4వ యుగమైన కలియుగంలో ఉన్నాం. అదే విధంగా ఈ గుహ ఈ స్తంభాల్లో ఒకదానిపైనే నిలబడి ఉంది. ఎందుకంటే మిగిలిన 3 స్తంభాలు విరిగి పడిపోయాయి. చివరి స్తంభం విరిగితే అదే కలియుగ అంతానికి సూచన అని, అప్పుడు ప్రపంచం అంతం అవుతుందని నమ్ముతారు. అంతేకాదు, మారుతున్న కాలానికి అనుగుణంగా ఈ స్తంభాలు తమ ఎత్తును మారుతూ ఉంటుందనే నమ్మకం కూడా ఉంది. అద్భుత శివలింగం, నీరు. ఈ ఆలయంలో అద్భుత స్తంభాలు మాత్రమే కాదు, ఇక్కడ శివలింగం కూడా ఓ రహస్యమే. ఈ గుహలోని శివలింగం సహజంగా ఏర్పడింది. ఈ ఆలయం కోట లోపల సుమారు 4671 అడుగుల ఎత్తులో నిర్మించబడింది. ఆలయానికి సమీపంలో 3 గుహలు ఉన్నాయి. కుడి గుహలో మంచుని తలపించే చల్లని నీటి మధ్యలో 5 అడుగుల శివలింగం ఉంది.
వేసవిలో ఇక్కడి నీరు మంచులా చల్లగా మారుతుందని ప్రజలు అంటున్నారు. అదే సమయంలో ఇక్కడ నీరు శీతాకాలంలో గోరువెచ్చని నీరుగా మారుతుంది. ఈ నీటిలో స్నానం చేయడం వల్ల అన్ని పాపాలు, బాధలు, వ్యాధుల నుంచి ముక్తి లభిస్తుందని కూడా నమ్ముతారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.